డాక్టర్ పిఎస్ చంద్రబోస్ గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా గాస్పల్ మిషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో వికాస్ హాస్పిటల్ సౌజన్యంతో గుంటూరు సీతమ్మ కాలనీ నాలుగవ లైను యెహోవా షాలోం చర్చి నందు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరంలో ప్రముఖ కార్డియాలజిస్టు, న్యూరాలజిస్టు, జనరల్ మెడిసిన్ కి సంబంధించి డాక్టర్లు పాల్గొని ప్రజలకి వైద్య సేవలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సీతమ్మ కాలనీ అభివృద్ధికి కృషి చేసిన చంద్రబోస్ అయ్యగారి జయంతి సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో చర్చి కమిటీ సభ్యులు మరియు వికాస్ హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
క్లాప్స్. చాలా వినేది మీ డాక్టర్స్ ఎంత అరుస్తున్నారు.
మరి బోసయ్య గారు దేవా గతున్నాం తండ్రి, వచ్చిన డాక్టర్స్ బట్టి, మెడికల్ స్టాఫ్ అంతటిని బట్టి నీకు వందనాలు ప్రభువా, బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నా. కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. అదే విధముగా ప్రభువా పొలిటికల్గా.
నమస్కారం అండి. ఆ, ఇది ఇక్కడ ఈరోజు సీతమ్మ కాలనీలో ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది అరేంజ్ చేయడం జరిగింది Gospel Mission of India organisation తరపున. ఆయన గాస్పెల్ మిషన్ ఆఫ్ ఇండియా వ్యవస్థాపకులు అయిన మా తండ్రి గారు పిఎన్ఎస్ చంద్రబోస్ గారి డెబ్బై ఐదవ జయంతిని పునస్కరించుకొని ఈ క్యాంప్ని మేము నిర్వహిస్తున్నామండి. ఈ క్యాంపు ఏ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళకి మంచి ఈ వైద్యం అందించాలనే కోరికతో ఈ క్యాంప్ని నిర్వహిస్తున్నాము. అదేవిధంగా డెబ్బై సంవత్సరాలు ఆయన, ఆయన జన్మదిన జయంతిని కూడా పునర్ అది సందర్భంగా ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం ఆయన చనిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం ఇలాంటి క్యాంప్స్ని మేము నిర్వహిస్తున్నాము. ఈ ఇది ఈ స్పెషాలిటీ ఏంటంటే ఈసారి వికాస్ హాస్పిటల్స్ వారు మన ఎమ్మెల్యే మాధవి గారి సహా సహకారంతో ఈ క్యాంప్ని చాలా విజయవంతంగా ఇంకా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మా వార్డ్ కార్పొరేట్ వార్డ్ ప్రెసిడెంట్ గారైన అప్పారావు గారు సహకారంతో, మా బా మా స్నేహితుడు భాస్కర్ గారి సహకారంతో మా స్టాఫ్ అందరం కలిసి ఈ కలిసికట్టుగా ఈ స్టాఫ్ని ఈ ఈ క్యాంప్ని చాలా విజయవంతం చేస్తున్నాం. వీళ్ళందరికీ ధన్యవాదాలండి. వచ్చిన ప్రజలందరికీ ఈ ధన్యవాదాలండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గల్లా రామచంద్ర గారు జన్మదినం, రామచంద్ర గారికి శుభాకాంక్షలు. ఈ ఉచిత ప్రజా శిబిరం మన చంద్రబోస్ గారు అయ్యగారు వాళ్ళ అబ్బాయి గారు అయినటువంటి జీవన్ గారు సారథ్యంలో మన డివిజన్లో ప్రతి ఒక్కరికి ఒక వారం నుంచి క్యాన్వాస్ పెట్టి బ్రహ్మాండంగా చేపట్టి ఇలా స్వచ్ఛందంగా అందరూ వచ్చి పాల్పంచుకోవడం జరిగింది. చంద్రబోస్ అయ్య గారు డెబ్బై ఐదు పుట్టినరోజు సందర్భంగా ముందస్తుగా ఈ ఉచిత ప్రజా చేయడం జరుగుతుంది. ఆయన డెబ్బై ఐదో వసంతం ఇరవై తొమ్మిదో తారీఖు ఇంకా బ్రహ్మాండంగా చేయదలుచుకున్నారు మన జీవన్ గారు.